హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో మంచిగా వేడివేడిగా అప్పటికప్పుడు మంచూరియా తినాలనుకుంటే ఒకసారి నేను చెప్పే ప్రాసెస్ తప్పకుండా ట్రై చేయండి. మంచిగా సన్నగా తరిగిన ఇక్కడ వచ్చేసి నేను క్యారెట్ అలాగే క్యాబేజ్ అయితే తీసుకున్నాను. మంచిగా వాటిని తురిమేసుకొని అందులో ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో ఒక నాలుగు స్పూన్లు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్లు అయితే కార్న్ఫ్లవర్ వేసుకొని కొంచెం లైట్గా ఇక్కడ వచ్చేసి పెప్పర్ పౌడర్ వేసుకొని మంచిగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మంచిగా ఫ్రై అయిన ఆయిల్లో అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ చేసుకొని అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మీ దగ్గర ఉల్లాకు అలాంటివి ఉంటే అది కూడా వేసుకొని కొంచెం రెండు వెల్లుల్లి సన్నగా తరిగి అవి కూడా వేసేసుకోండి. కొంచెం అందులో అవి మగ్గిన తర్వాత ఉప్పు, కారం, అందులో కొంచెం లైట్గా ధనియాల పొడి, కొంచెం లైట్గా మళ్ళీ పెప్పర్ వేసుకుని, నేను ఎలాంటి సోయా సాస్ కానీ ఎలాంటి కానీ ఏమి వేసుకోవట్లేదు. ఇక్కడ వచ్చేసి ఇందులో మనం ఫ్రై చేసుకున్న బాల్స్ అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం లైట్గా ఇందులో కార్న్ఫ్లవర్ రెండు స్పూన్లు కలిపేసుకొని వాటర్ లాగా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా తిక్కుగా అయ్యేంత వరకు ఉంచుకోండి. ఫైనల్లీ గార్నిష్ చేసుకుని వీడియో కనుక నచ్చితే like and share and subscribe to my channel.